హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి, egg fry curry. ఇలా సింపుల్గా చేశారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. దీంట్లోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఎగ్ ఇష్టపడని పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈసారి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రై కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని అది వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను నేను అంతే. ఈ ఎగ్ ఫ్రైకి పప్పులు అలాంటివి వేయొద్దండి. ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు క్వాంటిటీని బట్టి పెంచుకోండి అన్నీ కూడా. నేను ఇక్కడ ఇది ఒక నలుగురికి సరిపోతుందండి కర్రీ. ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట, అందుకోసం ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఉడికించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఓన్లీ ఉల్లిపాయలే ఉన్నాయి కాబట్టి అడుగు పడుతుంది. మూత పెట్టేసి ఉల్లిపాయల్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉల్లిపాయల్ని ఉడకనివ్వాలి. చూడండి, దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి ఉల్లిపాయలు. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఈ ఫ్రై కర్రీకి పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చాలామందికి పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ తినే వాళ్ళైతే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పుదీనా ఇక్కడ వేస్తున్నాం కాబట్టి పుదీనా ఫ్లేవర్ అనేది పెద్దగా తెలియదండి, స్మెల్ అనేది రాదు. చాలామందికి పుదీనా స్మెల్ అనేది నచ్చదు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. చూడండి, మూత పెట్టి ఉడికించుకున్నాక ఉల్లిపాయ దాదాపుగా ఉడికిపోయింది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకొని పచ్చిమిర్చి పుదీనా కూడా మగ్గిపోయింది. దీంట్లోకి మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పూర్తిగా మగ్గినాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఇది పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఉడికిపోయింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మిగతా స్పైసెస్ అన్నీ కూడా దీంట్లోకి వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లంత కారం వేసుకున్నాను. కొంచెం మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. సాల్ట్ మనం ఉల్లిపాయలలో ముందుగానే వేసుకున్నాం కాబట్టి తర్వాత లాస్ట్లో టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకున్నాక మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి ఈ ఫ్రై కర్రీ, లేదంటే అడుగు పట్టేస్తుంది. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, నాన్ స్టిక్లో చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కర్రీ ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నానండి.
ఇలా పగలగొట్టి వేసుకోవాలి. మనం ఇలా వేయడం చేయడం వల్ల కర్రీకి నీచు వాసన అనేది కూడా ఉండదండి. నీచు వాసన ఉండదు, ఫ్లేవరు, టేస్ట్ మనం ఎలాంటి మసాలాలు వేయకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏది వేయలేదు, గరం మసాలా కూడా. ఎగ్స్ ఇలా వేసుకున్నాక వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి జస్ట్ ఇలా సైడ్లు కలుపుకోవాలి, ఎందుకంటే అడగంటకుండా ఉండడం కోసం జస్ట్ ఇలా సైడ్లు కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ ఎగ్స్ను మనము విడివిడిగా చేయొద్దండి. అలా చేస్తేనే నీచు వాసన వస్తుంది. అలా చేయకుండా ఇలా పెట్టేసి ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి అది పూర్తిగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇలా కలపకుండా ఉండడం వల్ల మనకి ఎగ్ అనేది సపరేట్గా కనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా ఉంది కర్రీ కూడా. ఈ విధంగా అవుతుందనమాట. మనం పూర్తిగా అది ఉడికినాక కొంచెం చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా అవుతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ రెడీ అయిపోయిందిగా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని రైస్తోనే కాదండి, రోటీ, చపాతీ, పులావ్ దేంతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్తో తింటే మీకు సాంబార్ కానీ పప్పు కానీ అలాంటిది ఏమీ అవసరం లేదు, డైరెక్ట్ కర్రీతోనే తినేస్తారు. పిల్లలైతే కర్రీ కూడా ఎక్కువ లాగించేస్తారండి రైస్తో పాటు. చాలామంది కర్రీ ఎక్కువ తినరు కదా, ఈ కర్రీకి అయితే కర్రీ కూడా ఎక్కువ తినేస్తారు. చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.